ఇది యువగలం ముగింపు సభ కాదు ఇది ఆరంభం మాత్రమే ఇది నవసం ప్రజాస్వామ్యంలో పాదయాత్ర చేస్తే అది పోరాటం అవుతుంది కానీ రాక్షస పాలనలో పాదయాత్ర చేస్తే అది విప్లవం అవుతుంది యువగలం మనగలం ప్రజాబలం ప్రజాస్వామ్యాన్ని ఈ జగన్ దెబ్బతీశారు మూడే మూడు ప్రజాస్వామ్యం పవర్ ఏంటో మనందరం కలిసి చూపించాలని కోరుతున్నా జరగబోయేది జగన్ అహంకారానికి ప్రజల ఆత్మ గౌరవం మధ్యన యుద్ధం రాజధాని చంపేసి జగన్ రాక్షస ఆనందం కూడా నేను చూశాను ఋషికొండకి గుండు కొట్టి ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ పేద ముఖ్యమంత్రి ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు ఎప్పుడు లేని విధంగా ఎవరు చూడని విధంగా విశాఖపట్నం అభివృద్ధి చేసే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుందని ఏ ముఖ్యమంత్రి విధంగా వంద సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ సైకో జగన్ వారంలో సిపిఎస్ రద్దు చేస్తాను రెండు వందల వారాల తర్వాత జిపిఎస్ తీసుకొచ్చి మోసం చేశారు జగన్ పని అయిపోయింది అందుకే ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు ప్రజలందరూ ఆలోచించాలా మన ఇంటి చెత్త తీసుకుని పక్కోడి ఇంటి ముందులేస్తే అది బంగారం అవుతుందా చెత్త చెత్త జనం జగన్నే మార్చాలని నిర్ణయం తీసుకున్నారు మూడే మూడు నెలల్లో వైకాపా ప్రభుత్వాన్ని శాశ్వతంగా భూస్థాపితం చేసే బాధ్యత మనందరం తీసుకోవాలి గత నాలుగు సంవత్సరాలుగా ఎత్తిన పసుపు జెండా దించకుండా మడమ తిప్పకుండా తెలుగుదేశం పార్టీకి కంచుకోటకి కాప్లగాసిన ప్రతి పసుపు కార్యకర్తని కాపాడే బాధ్యత నాది మిమ్మల్ని నా గుండెల్లో పెట్టుకుంటా జోహార్ జోహార్